ఓం శ్రీ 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 భగవాను స్వామి ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి దివ్య పాద పద్మములకు నా సాష్టాంగ నమస్కారములు. నా పేరు B.Shanthamma, Vijayawada. రంజాన్ మాసము సందర్భముగా అంతిమ దైవ గ్రంథము ఖురానులోని రత్నవాక్యముల నుండి నాకు ఇవ్వబడినటువంటి ఆయత్తు సూరా సూరా పద్దెనిమిది ఆయత్తులు రెండు మూడు. ఖురాన్ గ్రంథమును ఎవరు ఎటుల అర్థం చేసుకున్నప్పటికీ అది ఇటు జన్మను అటు మోక్షమును చెప్పుటకే వచ్చి ఉన్నదని చెప్పవచ్చును. చెప్పేవారు సక్రమముగా చెప్పకపోతేనో, వినేవాడు సక్రమముగా వినకపోతేనో ఖురాన్ గ్రంథమును అర్థము చేసుకొనుటలో తేడా వచ్చును. ఈ గ్రంథములో జ్ఞానము తెలియకపోతే జన్మము, జ్ఞానము తెలిస్తే మోక్షము అని చెప్పుచున్నది. ఇదే విషయమునే సూర పద్దెనిమిది రెండు మూడు ఆయతులలో ఇలా చెప్పారు. ఈ గ్రంథమును మంచిగా తయారు చేసి ఉంచాము. తమ వద్ద నుండి విధింపబడే కఠినమైన శిక్షలను గురించి హెచ్చరించటానికి మరియు మంచి పనులు చేయు విశ్వాసులకు ఉత్తమ ప్రతిఫలము మరియు శుభవార్తలు చెప్పడానికి వచ్చి ఉన్నది. ఈ గ్రంథము రెండే రెండు సూచనలు చేయుచున్నది. ఒకటి, జన్మలు ఉన్నవారికి కర్మలను బట్టి కఠినమైన శిక్షలు ఉండునని, మంచి పనులు చేయు విశ్వాసులకు ఉత్తమ ప్రతిఫలము అయిన మోక్షము, ఆ మోక్షము శాశ్వతముగా ఉండునని ఈ గ్రంథములో తెలియపరచడమైనది. ఓం శ్రీ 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 భగవాను స్వామి ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి దివ్య పాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. త్రైత జ్ఞానులందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు. జై గురుదేవ.